శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. మనకు చాలా అద్భుతమైనటువంటి అవకాశము, చాలా అరుదైనటువంటి అవకాశం వచ్చేసింది. అంటే ఏలినాటి శని ప్రభావంతో బాధపడుతున్నటువంటి వారు, అర్ధాష్టమ శని ప్రభావంతో బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, శని మహర్దశతో బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక మహత్ అవకాశం ఏంటి అంటే శని బాధల నుంచి, శని పెట్టేటటువంటి కష్టముల నుంచి బయటపడాలి, అధిగమించాలి అంటే ఇప్పుడు రాబోయేటటువంటి shani jayanti గురువారము రావడం మహాభాగ్యము. రోహిణీ నక్షత్రయుక్తంగా వృషభ రాశితో కూడుకొని వచ్చినటువంటి ఈ యొక్క shani jayanti మనిషి యొక్క కర్మ ఫలితాలను దూరం చేసుకోవడానికి చాలా అద్భుతమైనటువంటి అవకాశము అని చెప్పుకోవచ్చు. Because ఎందుకు అని అంటే గనక shani jayanti రోజున చేసేటటువంటి ఏవైతే దైవిక కర్మలు ఉన్నాయో మనిషి యొక్క పాపకర్మలను దూరం చేసి పుణ్యకర్మలను దగ్గర చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి యోగము ఈ యొక్క shani jayanti. ఈ shani jayanti ఆరవ తారీఖు రోజున amavasya రోజు పంచగ్రహ కూటమితో కూడా ఏర్పడి వస్తుంది. కాబట్టి మీకున్నటువంటి శని కర్మలు ఏవైతే ఉన్నాయో తొలగింపజేసుకోవడానికి, నెగిటివ్ ఎనర్జీని దూరం చేసుకోవడానికి ఈ shani jayanti మీ జీవితంలో చాలా ఉపయోగపడుతుంది. శని దశతో బాధపడుతున్నటువంటి వారు, అర్ధాష్టమ శని, ఏలినాటి శని ప్రభావంతో బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ రోజున శనీశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళి అక్కడ శనికి సంబంధించినటువంటి తైలాభిషేకము, అలాగే నల్ల వస్త్రములతో స్వామివారికి పూజాది క్రతువులు, అలాగే నల్ల నువ్వులతో చేసినటువంటి ఉండ్రాళ్ళు స్వామివారికి నైవేద్యంగా పెట్టినట్టయితే మీకున్నటువంటి ఏలినాటి శని ప్రభావం తొలగిపోయే అవకాశం ఉంటూ ఉంటుంది. అలాగే ఆ రోజున శని అమావాస్య, ఆ రోజున శని యొక్క జయంతి కాబట్టి amavasya రోజుతో కూడుకొని వచ్చింది, గురువారంతో కూడుకొని వచ్చింది కాబట్టి అందులో రోహిణి నక్షత్రంతో కూడుకొని వచ్చింది. ఈ తిథివార నక్షత్ర ముహూర్త యోగ కరణాలు మనిషి జీవితాన్ని అదృష్టంలోకి మార్చడానికి ఉపయోగపడేటటువంటి అద్భుతమైనటువంటి యోగములు. ఈ యోగములు ఎప్పుడైతే మనిషి ఉపయోగించుకుంటాడో వాళ్లకు నెగిటివ్ ఎనర్జీ దూరం అయిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేటటువంటి గెయిన్ చేసుకోగలుగుతారు, అంటే సంపాదించుకోగలుగుతారు. కనుక మీరు ఈ రకమైనటువంటి పద్ధతిని పాటించుకోండి. అలాగే ఈ యొక్క amavasya రోజున చేసేటటువంటి ప్రతి కర్మ కూడా పితృదేవతలకు కూడా సంబంధించినటువంటి కర్మ. ఈ పితృదేవతలకు చేసేటటువంటి కర్మ విధానంలో కూడా పితృదేవతలకు తర్పణాలు వదలండి. పితృదేవతల పేరు మీద ఆ రోజున ఉపవాస దీక్షను వహించండి. ఆ రోజున వీలైతే కాకికి కాకపిండము అని చెప్పేసి ఉంటుంది, అంటే మనం తినేటటువంటి భోజనం అన్నం ఏదైతే ఉంటుందో అందులో amavasya రోజున చేసేటటువంటి ఏదైతే అన్నం ఉంటుందో దాంట్లో ఒక ముద్ద తీసి పక్కన పెట్టేసి ఆ రోజున కాకులకు పెట్టండి. దాని ద్వారా చనిపోయినటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని మనం పొందేటటువంటి అవకాశం వస్తుంది. అలాగే amavasya అంటే పితృదేవతలకు చాలా ప్రీతికరమైనటువంటిది. ఈ amavasya, అందులోనూ ఈ యొక్క shani jayanti, అందులోనూ గురువారము రోహిణీ నక్షత్రంతో కూడుకొని వచ్చినటువంటి ఇన్ని అదృష్ట యోగాలు మనిషి జీవితాన్ని నిర్దేశించి మనిషిని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో కూర్చుండేలా చేసేటటువంటిదే ఈ యొక్క shani jayanti. ఈ shani jayanti రోజున మీరు శని దోషాలు తొలగించుకోవడానికి, శని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి చాలా అద్భుతమైనటువంటి యోగంగా చెప్పడం జరిగింది. మీకు ఆర్థిక నష్టం జరిగినా, లేదా అప్పుల బాధలతో కూడుకుపోయి ఉన్నా, లేదా మీకు అనారోగ్య సమస్యలున్నా, ఏవైనా తీరనటువంటి ఇబ్బందులు ఉంటే ఆ రోజున వీలైనంత వరకు ఆవుకి నల్ల నువ్వులతో చేసిన నల్ల నువ్వులు ప్లస్ బెల్లము ఈ రెండిటిని కలిపి మీరు ఆవుకి పెట్టడం ద్వారా దాని యొక్క శని దోషం కూడా పూర్తిగా తొలగిపోయేటటువంటి విధానాలు కూడా మనకు జ్యోతిష శాస్త్రం అందించింది. ఈ రకమైనటువంటి పద్ధతిని ఎవరైతే ఆచరిస్తారో వాళ్లకు తప్పకుండా కష్టాల నుంచి విముక్తి పొందేటటువంటి వాళ్ళు అవుతారు. కష్టము అంటే అర్థం ఏంటి? ఇక్కడ ధనం లేకపోవడము కష్టము, మనకు రోగాలు ఉండడము కష్టము, అలాగే మనం సంపాదించే దానికంటే అధికంగా ఖర్చు అవుతుంది అంటే కష్టము. కష్టానికి ఎన్నో నిర్వచనాలు, ఎన్నో డెఫినేషన్స్ ఉన్నాయి. అవన్నీ చూసుకుంటే గనక ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకమైనటువంటి ఇబ్బందులు వస్తాయి. అలాంటి ఇబ్బందులను దూరం చేసుకోవడానికి ఈ shani jayanti రోజున నేను చెప్పినటువంటి పద్ధతిని ఫాలో చేసుకోండి. తప్పకుండా మీకు శుభయోగము, అనుగ్రహము, ఆ భగవంతుని యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.